ముఖ్యమంత్రికి ప్రజల్లో తిరిగి ఓటు అడిగే నైతిక విలువ కోల్పోయారని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ స్పష్టం చేశారు. తన స్వార్థం కోసం ఎవరినైనా బలి చేయగల సమర్థత జగన్ది అన్నారు. రాష్ట్రంలో మహిళలకు ఏదో చేస్తానని నమ్మబలికి తీవ్రంగా వంచించారని ఆరోపించారు. తన గెలుపు కోసం కష్ట సమయంలో ఆదుకున్న తల్లిని చెల్లిని దూరం పెట్టిన జగన్ రాష్ట్రంలో అంగన్వాడీలను, ఆశా వర్కర్లను మోసం చేయడం విశేషం కాదన్నారు. యువతను, రైతులను, కార్మికులను, కర్షకులను ఏకకాలంలో వంచిన ఏకైక ముఖ్యమంత్రి జగన్ అన్నారు. రాష్ట్ర అభివృద్ధి ఏమాత్రం లేకుండా రోడ్లను గోతులమయంగా మార్చి రవాణా వ్యవస్థను కూకటి వేళ్లతో కూల్చాడని విమర్శించారు. రాష్ట్ర ప్రజలను అన్ని విధాలా మోసం చేసిన జగన్ను మళ్లీ గెలిపిస్తే రాష్ట్రం అధోగతి పాలన్నారు. జనసేన, తెలుగుదేశం పార్టీ కలయిక ప్రజలు ఆహ్వానించాలన్నారు. ఓటు వేసి సుస్థిర పాలనకు ప్రజలు బాధ్యత వహించాలని కోరారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాధికారాన్ని చేపట్టిన తర్వాత ఒక్కసారి అధికారాన్ని ఇవ్వండి, ఈ రాష్ట్రాన్ని సమూలంగా మారుస్తానన్నాడు. వాస్తవంగా మాత్రం సమూలంగా మార్చాడు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థల్ని కూడా నిర్వీర్యం చేసి అన్ని వర్గాల్ని కూడా దిక్కుచోతని పరిస్థితి కల్పించి ఇవాళ సమూలమైనటువంటి మార్పు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అంతేకాదు, తనకున్న అలవాటు ఏంటంటే ఎవరినైతే ఎక్కువగా వాడుకుంటాడో అవసరం తీరిపోయిన తర్వాత వాళ్ళు వదిలేయడం అన్నది ఆయన నైజం. దీనికి ఉదాహరణ చెప్పాలంటే ఎవరినో బయట వాళ్ళు చెప్పక్కర్లే, తల్లి చెల్లి షర్మిలమ్మ జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు ఈ పార్టీని పరిరక్షించాడు. పార్టీకి దిక్కెవరు అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి ఆ తరుణంలో ఆవిడ సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర చేసి పార్టీని బతికిస్తే, తల్లి పార్టీ పెట్టిన దగ్గర నుంచి అతను అధికారంలోకి వచ్చే వరకు కూడా వయసును కూడా లెక్క చేయకుండా ఆ నుంచి తనయుడు అధికారంలోకి రావాలని చెప్పి కష్టపడితే కష్టపడ్డటువంటి చెల్లిని, కష్టపడ్డటువంటి తల్లిని కూడా కనీసం గుర్తింపు ఇవ్వకుండా మోసం చేసి వదిలేసినటువంటి పరిస్థితి. అదే నిదర్శనం, అంతకేం ఎక్కువగా చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి లేదు. ఇకపోతే మళ్ళీ ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరీమణులను అతి దారుణంగా మోసం చేశారు. ఏంటంటే నేను అధికారంలోకి వచ్చిన వెంటనే దశల వారీ మద్యపాన నిషేధాన్ని తీసుకొస్తాను, 5 సంవత్సరాల అధికారం పూర్తయ్యే లోపల మద్యపానాన్ని సంపూర్ణంగా నిషేధిస్తాను అని చెప్పాడు.